ముందుగా మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలన్నమాట. మనం ఆవాలు చిట్లిన తర్వాత మనం నేను మీకు చూపించినవన్నీ వేసేసి ఇది చేయాలి. మొదటగా చూడండి, జీలకర్ర వేస్తున్నాను. ఒక్కసారి ఇలా వేపుకునేసి తర్వాత కరివేపాకు. కరివేపాకు ఏంటి ఇలా ఉంది అనేసి అయితే మీరు ఆలోచించకండి. మాకు ఇక్కడ కరివేపాకు అనేది దొరకదు, దొరికినా చాలా కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక రెమ్మే 2 యూరోస్ అంటే ఆల్మోస్ట్ 200 రూపీస్ వరకు ఉంటుంది. సో మేము ఇండియా నుంచి పచ్చిది తెచ్చి ఫ్రీజ్ చేసుకొని దాన్ని యూస్ చేసుకుంటూ ఉంటాము. సో కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనికి కొంచెం పచ్చిమిర్చి, కొంచెము ఎర్ర కారపొడి వేస్తున్నాను. అలా వేస్తే కనుక టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేగే వరకు మనం వేపుకోవాలి. నేను యూజువల్గా కుకింగ్కి ఆయిల్ అయితే కొంచెం తక్కువ వాడతానండి. సో పచ్చిమిర్చి ఇలా వచ్చిన తర్వాత, ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ వాటర్లో వేసి పెట్టాను, ఎందుకంటే ఘాట్ ఎక్కువ వస్తుంది అండ్ వాష్ కూడా చేయాలి. సో ఈ స్ప్రింగ్ ఆనియన్ని అయితే నేను ఇప్పుడు వాష్ చేసి దీనిలోకి వేసేస్తున్నాను అనమాట. ఇలా పిండి మీరు చూసినట్లయితే ఇలా పిండి ఇలా అయితే వేసేస్తున్నాను. సో మొత్తం స్ప్రింగ్ ఆనియన్ ముక్కలన్నిటినీ ఇలా కడిగి పిండి దీనిలోకి అయితే వేసేసేయాలన్నమాట. మనము దీన్ని ప్రాసెస్ మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడైతే కనుక మనకి దీనిలో ఉన్న వాటర్ అంతా ఊరి ఇమిడి అందులోనే కుక్ అయిపోతుంది. మనం ఎక్స్ట్రాగా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఇవాళ 4 పర్సన్స్కి అయితే చేస్తున్నాను. సో ఇక్కడ మేము 2 కట్టలు పెద్దవిగా 2 కట్టలు స్ప్రింగ్ ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇలా స్ప్రింగ్ ఆనియన్ అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని మనం ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇది చూడటానికి చాలా ఉంది కానీ కుక్ అయితే దీంట్లో హాఫ్ కూడా అవ్వదండి. ఎందుకంటే ఈ స్ప్రింగ్ ఆనియన్ అనేది అయితే మొత్తం వాటరీగానే ఉంటుంది, లోపల వాటర్ అంతా వచ్చేసింది అంటే చాలా తక్కువ అయితే అవుతుంది. సో మొత్తం వేసేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. దీనికి మళ్ళీ సపరేట్గా ఆనియన్స్ అయితే అవసరం లేదు, ఎందుకంటే దీనిలోనే ఆనియన్ ముక్కలు కూడా ఉంటాయి మనకు. చూడండి, కదుపుతుంటేనే ఆకుల్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి ఇక్కడ వచ్చేసేసి, చూస్తేనట్టయితే మీకు వాటర్ కనిపిస్తుంది కదా, ఆకుల్లో ఉన్న వాటర్ అంతా వచ్చి క్వాంటిటీ అయితే తగ్గుతూ వస్తుంది. ఇలా బాగా ఒకసారి కదుపుకున్న తర్వాత మనం హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇందాక పచ్చిమిర్చి వేసాను కదా కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారము, 1.5 టీ స్పూన్ సాల్ట్ అన్నిటినీ వేసేస్తున్నాను. అన్నిటినీ వేసేసి బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. చూడండి, అప్పుడే వాటర్ అయితే ఎంతవరకు వచ్చేసిందో, చాలా వాటర్ అయితే వచ్చేసింది చూడండి. సో ఇది కూడా క్వాంటిటీ ఆల్రెడీ చాలా తగ్గిపోయింది. ఇలా తగ్గుతూ వస్తుంది అనమాట. మనం ఇది మొత్తం ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలి, అప్పుడే టేస్ట్ అనేది అయితే చాలా బాగా వస్తుంది. సో ఇలా మనం కదుపుకుంటూ ఉండాలి. చూడండి, వాటర్ అయితే మనకి చాలా వచ్చింది. ఇది హాఫ్ కంటే తక్కువగా అయితే అయిపోయింది స్ప్రింగ్ ఆనియన్. సో ఇప్పుడు మనం దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకునేద్దాం. దీన్ని మనం మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ రావాలి.
చూడండి, మనకైతే ఫుల్గా వాటర్ అయితే కనుక వచ్చేసింది. కాబట్టి మనం సపరేట్ వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేకుండానే దీనిలోంచి వచ్చే వాటర్తోని ఇదైతే కనుక కుక్ అయిపోతుంది. సో ఇదైతే కనుక ఒక్కసారి చూసేయండి. మనం ఇందాక నుంచి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికినిస్తూ వచ్చాం కదా. సో ఇప్పుడైతే వాటర్ అయితే ఆల్మోస్ట్ అంతా ఇమిరిపోయాయి. మీరు ఇలా పట్టుకుని చూసినట్లయితే ఈ ఆకులు అనేవి సాఫ్ట్గా ఈ విధంగా వచ్చేసి ఉంటాయి. దీన్ని ఇంకొక 5 మినిట్స్ ఇలాగే మూత పెట్టి ఉంచుదాం. సో ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని మనం ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ శనగ్గింజల పొడి అయితే వేస్తున్నాను. కొంతమందికి కొబ్బరి పొడి ఇష్టం, కొంతమందికి కారపొడిలాగా చేసింది ఇష్టం. మీరు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే శనగ్గింజల పొడి అయితే వేస్తున్నాను. దీనిలోకి నేను ఏమీ వేయలేదు, ఎందుకంటే ఉప్పు కారం అవన్నీ ముందే దీనికి సరిపోయేలాగా వేసేసాను. దీన్ని బాగా ఇప్పుడు కలబెట్టి దీన్ని సిమ్లోనే ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసేయాలి. ఎందుకంటే ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంది కదా, ఇదంతా కూడా మనకి లైట్ థిక్ గ్రేవీ లాగా అయితే కనుక చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనకి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా కదుపుకున్న తర్వాత నేను దీన్ని అయితే మూత పెట్టి ఉంచేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా మిక్సప్ చేశాను. సో ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసాను. ఒక 5 మినిట్స్ సిమ్లో అయితే ఉంచేస్తున్నాను. సో 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనము కర్రీ ఎలా వచ్చింది అనేది ఒక్కసారి చెక్ చేసేద్దాం. ఇప్పుడు మీరు చూసినట్లయితే కర్రీ గ్రేవీ అయితే కనుక చాలా చిక్కగా అయితే వచ్చింది. సో చాలా సాఫ్ట్గా అయితే అయిపోయింది. మీకు ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి సాల్ట్ అది సరిపోయిందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ అయితే చాలా తక్కువగా అనిపిస్తుంది. సో నేను ఇంకొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్సప్ చేసేస్తాను.
సో గుమగుమలాడే Spring Onion Curry అయితే కనుక రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కర్రీని చపాతీకి అయితే చేశానన్నమాట. మీకు ఒక్కసారి ట్రై చేయండి.